తెలంగాణకు మూడో శాసనసభకు ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులతోటి తెలంగాణ ప్రభుత్వం శాసనసభ వ్యవహారాల శాఖ 2 రోజుల ఓరియంటేషన్ క్లాస్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల వేదికగా వివిధ శాఖల వివిధ యొక్క సబ్జెక్టులతోటి ఈరోజు నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం సభలో ప్రజా సమస్యలు చర్చకు రావాలి, సభ సమర్థవంతంగా పనిచేయాలి, ప్రజాస్వామ్యము నిలువున కాపాడబడాలంటే, ప్రజాస్వామ్యం విలువలు పెరగాలంటే, ప్రజాస్వామ్య సమస్యల పరిష్కారానికి వేదిక అయినటువంటి శాసనసభలు, శాసన మండళ్ళు సమర్థవంతంగా ప్రజల అంశాలు చర్చకు చేయడం, ప్రభుత్వ పనితీరుపై ఒక పద్ధతి ప్రకారం చర్చ జరగడం, ప్రభుత్వాలు ఏ ఉద్దేశంతో ఎన్నికైనా ఆ ఉద్దేశంతో ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం ఉండేటువంటి ఆ వేదికను మంచిగా ఉపయోగించుకోవాలి గౌరవ సభ్యులందరూ అనేటువంటి ఒక ఓరియంటేషన్ క్లాసు జరిగినాయి. దీంతో దాదాపు 70% మంది శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు హాజరైనారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వం చెప్తా ఉన్నాం. శాసనసభ వ్యవహారాలకు సంబంధించినటువంటి మరింత తెలంగాణ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతికి సంబంధించినటువంటి విలువలకు వేదిక అయినటువంటి శాసనసభ, శాసన మండలి ప్రజా సమస్యల చర్చకు వేదిక కావాలని ప్రభుత్వం ఆకాంక్షిస్తుంది. ఆ దిశలో ఈ కార్యక్రమం కొనసాగింది.